గురువుగారు, ఇంకొక చిన్న సందేహం అండి. ఏంటి అంటే ఆదిశంకరాచార్యుల వారు స్నానం ఆచరించి బయటికి వస్తుండగా ఒక దళితుడు ఎదురవుతే, ఏమయ్యా నేను వస్తుండగా ఎదురు రావడానికి ఎంత ధైర్యం అని అన్నారట.
స్నానమాచరించి బయటికొస్తే ఎదురుకుండా ఒక దళితుడు కనిపిస్తే, ఏమయ్యా మేం నడిచే మార్గంలోకి రాకూడదని తెలియదా, తప్పుకో ఇక్కడి నుంచి.
ఇది ఎంతవరకు నిజం? ఇది మొన్న జరిగిన కోటి దీపోత్సవంలో మన చిన్నజీయర్ స్వామి వారు నోట వెంట వచ్చిన ఒక మాట. సో అందుకని నాకు ఒక్కసారి ఈ సందేహం మిమ్మల్ని అడిగి.
చిన్నజీయర్ స్వామి వారు పెద్దలు, వారికి అన్నీ తెలిసే ఉంటాయి సాధారణంగా, తెలియకుండా ఏది ఉండదు. శంకరాచార్యుల వారు స్నానం చేసి వస్తున్నప్పుడు కాదు, స్నానానికి వెళ్తున్నప్పుడు కాశీలో జరిగినటువంటి ఘట్టం. అక్కడ ఏమయ్యా మేము వచ్చేటటువంటి దారిలో నువ్వు వచ్చి నిల్చోవచ్చా, మాకు అడ్డంగా ముందర ఉండొచ్చా అనే ప్రయోగం ఎక్కడా లేదు. ఏ శంకర విజయంలో మనకు ఆధారం ఏమిటి శంకరుల చరిత్ర చెప్పుకోవాలంటే శంకర విజయం. ఏ శంకర విజయంలోనూ మేము ఉండే దారిలో నువ్వు ఉండొచ్చా, మేము వెళ్ళే దారిలో నువ్వు రావచ్చా అనే పదప్రయోగం జరగలేదు.
ధర్మం నుంచి దూరమైన వాళ్ళని చండాలులు అంటారు.
కులాలకు అతీతంగా ఇప్పుడు మనం చెయ్యకూడని పని ఏదైనా చేస్తున్నాం అనుకో అమ్మా, ఓ బ్రాహ్మడై పుట్టాడు, ఏదో మాంసమో మద్యమో ఏదో పట్టుకొని నిల్చున్నాడు. అక్కడ నిల్చొని ఉంటే ఛీ ఏమిట్రా అది చండాలంగా, ఏమిటా చండాల పనులు అని తిడతారు కదా. అక్కడ ఆయన చేతు లోపల కళ్ళు పట్టుకొని కుక్కల్ని వేసుకొని చాలా అసలు స్నానపానాదులు ఏం లేకుండా వాసన వచ్చేటటువంటి స్థితిలో స్వామివారు స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు గట్టు మీద అడ్డున్నారు. అడ్డున్నప్పుడు ఏమోయ్ అని కానీ ఇతరత్రమైనటువంటి ప్రయోగాలు కానీ ఏమి చేయలే, గచ్చ దూరం. ఇందులో కొన్ని శంకర విజయాల్లో శిష్యులు అన్నట్టుగా ఈ ఒక్క మాటే, అంతకు మించి ఏమీ ఉండదు. ఎక్కడ కించపరిచినట్టు అసలు ఉండనే ఉండదు, తిట్టినట్టు ఉండనే ఉండదు. ఏదో హీనంగా మేము ఉండే దారిలోనూ ఉండకూడదు అనేటటువంటి మాట కూడా ఏ శంకర విజయంలో వాడబడలా. గచ్చదు, కొంచెం జరుగు నాయన, మనమే వెళ్తున్నాం, ఎవరైనా ముందుంటే ఏమంటాం, కొంచెం జరుగు. కొంచెం జరుగు అనే పదం ఏదో అమానుషము అసమానతకి సంబంధించినటువంటి మాట కాదుగా. భాషలో ఏమిటి దాని అర్థం? నేను ఆ కిందకు పోయి స్నానం చేయాలయ్యా, కొంచెం గచ్చ దూరం కాస్త జరగవయ్యా అన్నారు. దానిని మనం అంత స్థాయిలో మరి అదే శంకరాచార్యుల వారు ఒకవేళ గనక అసలు దళితులు లేరు ఆ భావనతోటే గనక ఆయన ఉంటే, ఎప్పుడైతే ఆయనని ఏమయ్యా దేన్ని జరగమంటావు, ఈ శరీరాన్ని జరగమంటావా, లేకపోతే సర్వవ్యాపకమైన ఆత్మ చైతన్యాన్ని నీ సిద్ధాంతం ప్రకారం ఆ సర్వవ్యాపకమైన పరమాత్మను పరమాత్మ జరిగేది కాదు, అదంతటా ఉంది. ఇది పాంచభౌతికమైంది, నీ శరీరం నా శరీరం అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశాలతో నిండిందే కదా, దీన్ని జరగమంటావా అని ఒక్క మాట అనేటప్పటికీ ఆ వచ్చినటువంటి వ్యక్తి పుట్టుపూర్వోత్తరాలు ఏమీ చెప్పబడలేదమ్మా.
తర్వాత సాక్షాత్తు శివుడే వచ్చినవాడు అని చెప్పారు. అంటే ఇతని తండ్రిది, తన తల్లి, ఇతని ముత్తాత తాత ఏం చెప్పలా. అక్కడ చండాల శబ్దానికి అర్థం ఏమిటయ్యా అంటే చేతిలో కళ్ళు పట్టుకొని కుక్కల్ని పెట్టుకొని ఇటు తాగుతూ అట్లా అడ్డం నిల్చొని ఉన్నాడు, గచ్చ దూరం జరుగు. ఇదే అక్కడ జరిగింది. దీనికి మించి పెద్ద ఐతిహ్యం. అలాంటి శంకర్లు ఈ మాట అనేటప్పటికీ ఏమి బ్రహ్మజ్ఞానం ఇతని నోటి నుంచి వచ్చింది, ఇతని కంటే మహాత్ముడెవరు? చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. అతను చండాలుడా లేదు సద్బ్రాహ్మడా, ఎవరు నాకెందుకయ్యా, ఏది నేను వినాలో సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ అనేటటువంటి సిద్ధాంతాన్ని ప్రతిష్ఠించి ఆ శ్రీమన్నారాయణుడు సదా సర్వత్రా అంతటా నిండి ఉన్నాడు, ఆ పరమేశ్వరుడే అంతా నిండి ఉన్నటువంటి వాడు అనే మాట తెలుసుకున్నటువంటి ఇతను ఎవరైతే నాకేంటయ్యా, నేను సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, ఇతను నా గురువుతోటి సమానము అన్నాడు. అలా గురుభావం ఎంతమంది చెప్పగలరు? అసలు శంకరాచార్యులు వారి సిద్ధాంతంలో రెండు లేవు, జీవుడు వాడు వీడు ఇవి అన్నీ ఏమీ లేవు. అందుకనే శంకరాచార్యుల వారిని వాళ్ళ గురువు గారు ఎవర్రా నువ్వు అన్నప్పుడు నా మృత్యుర్ నా శంక నమే జాతి భేద, అసలు నాకు మృత్యువు లేదు, శంక లేదు, ఏ విధమైనటువంటి జాతి భేదము లేదు. పితానైవ మేనైవ మాతాచ జన్మ నబంధుర్నమిత్రం గురుర్నైవ శిష్య చిదానంద రూప శివోహం శివోహం. నాకు జాతి భేదం లేదు అని చెప్పాడు ఆయన. స్వతసిద్ధంగా ఆయన చెప్పినటువంటి స్తుతి ఇది. కాబట్టి అక్కడ ఏదో శంకరాచార్యుల వారు ఒక దళితుడొస్తే నేనొచ్చే దారిలో రాకూడదా జరుగు, ఈ విధమైన వ్యాఖ్యానం ఏ శంకర విజయములోనూ చెప్పబడలేదు, ఎక్కడా లేదు. మనం దారికి వెళ్ళేటప్పుడు అడ్డొచ్చారు, అతను ఉండాల్సిన దానికంటే సమాజంలో ఉండాల్సిన దానికంటే విభిన్నంగా కళ్ళు ముంతలు పట్టుకొని ఉన్నాడని చెప్తూనే ఉన్నారు. అలా పట్టుకొని తాగుతున్న వ్యక్తిని నాయన కొంచెం జరుగు అని చెప్పి కిందకు పోతాను అనే ప్రయత్నాన్ని ఇంకొక విధంగా చిత్రీకరించాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇంకొకటి చెప్తాను, మిగతా ఎవరైనా నువ్వు నేను భగవంతుడి బంధువులము అని చెప్పే సిద్ధాంతం ఉంటుంది. భగవంతుణ్ణి ఆశ్రయించి మనం ఉండాలి అని. నీకు నాకు అభేదం, ఆ పరమాత్మకి నాకు అభేదం ఉన్నది ఒకటే అయినటువంటి ఆత్మవస్తువు అది తప్ప మిగతా అంతా ఉన్నట్టుగా ప్రస్తుతం కనిపిస్తుంది కానీ మిథ్యే. నా ముత్తాత తాత ఎవడు అంటే నాకు మిథ్యే ఇవాళ. ఆ రోజు బతికున్నప్పుడు సత్యం, ఈ రోజు బతికున్నది నాకు సత్యం. కానీ ఈ రోజు ఆ రోజు ఇప్పుడు బతికున్నట్టు కనిపించిన దాంట్లో ఆ రోజు ఉన్న దాంట్లో ఉన్నది పరమాత్మే. పరమాత్మ సత్యము, మిగతాదంతా మిథ్యా అని ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు నీకు నాకు అభేదము అని చెప్పేటటువంటి ఆదిశంకరులు ఇంత వైషమ్యాన్ని చూసే అవకాశం లేదు. అలాంటి వైషమ్యాన్ని పోగొట్టడానికే అందరూ ఒకటే అని చెప్పడానికి వచ్చినటువంటి అవతారమే శంకర అవతారం. ఆదిశంకరులకి అభేదమమ్మ, దీనికి దానికి ఓ కొలతలు ఇవన్నీ తీసుకొని వచ్చి చూసే స్థాయి కాదాయింది. అన్నిటినీ చిదానందమైనటువంటి పరమాత్మ స్వరూపంగా చూసిన మహానుభావుడు ఆయన. కాబట్టి అది అపరిమితమైనటువంటి మానవ మేధస్సు కందనటువంటి మహత్తరమైన చరిత్ర అది.
కాబట్టి అక్కడ నేను ఏమో మేము వచ్చే దారిలో రాకూడదని తెలీదా? ఏ శంకర విజయంలోనూ ఈ ప్రస్తావన అట్లా లేదు. బహుశా ఎక్కడా ఏ శంకర విజయంలోనూ ప్రస్తావించలేదు. కాబట్టి ఒకవేళ అలా నేను చూడని శంకర విజయం ఏదైనా ఉండి ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా అందులో ఏదైనా ఉంటే నేను తెలుసుకుంటాను. కానీ అలాంటిది ఎక్కడా చెప్పబడి లేదు, ఆ విధమైన ప్రస్తావన లేదు.